ఈ ఇటీవల కురిసినటువంటి వర్షాల వల్ల పొలాల్లో ఉన్నటువంటి రోడ్లన్నీ డ్యామేజ్ అయిపోయినాయి.
అది నేను మాట్లాడు.
పొలాలకు పోయినటువంటి రోడ్లన్నీ కూడా నాకు తెలియదు కదా బాబాయ్.
అయిపోయింది.
అందుకని ఆ పొలాలకు పోయే రోడ్లకు గ్రావెల్ రోడ్లు వేసుకునే దానికి మీరు కొద్దిగా డిఎంఎఫ్ ఫండ్ నుంచి ఏదో ఒక ఫండ్ నుంచి
నువ్వంటే డిఎంఎఫ్ అంటే
మాకు కేటాయించమని చెప్పి అదొకటి అడుగుతున్నాం సార్.
చెప్పేస్తున్నా.
మూడోది సార్, అంగన్వాడీ పోస్టులు నా నియోజకవర్గంలో చాలా వేకెన్సీ ఉన్నాయి సార్. వీటిని తొందరగా మీరు ఒక డేట్ ఇచ్చి నోటిఫికేషన్ ఇచ్చి ఫిల్ చేస్తే బాగుంటుంది అనేది ఒకటి సార్. నాలుగోది సార్, నా నియోజకవర్గంలో స్కూల్ బిల్డింగ్స్ ఇన్కంప్లీట్ గా ఉన్నాయి సార్. పైన అంటే గతంలో 14-19 పీరియడ్లో ఆ school chairman plus school head master ఇద్దరు పార్ట్నర్షిప్ మీద అప్పుడు బిల్డింగ్స్ కట్టించారు సార్. ఆ కట్టించిన క్రమంలో కట్టడం జరిగింది, స్లాబ్స్ అయిపోయినాయి. ఇంకా తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఫండ్స్ లేవని చెప్పి ఆపేశారు సార్. ఇప్పటికి కూడా స్టిల్ అదే రకమైనటువంటి బిల్డింగ్, ఆ బిల్డింగ్స్ అట్నే ఉన్నాయి సార్. దానికి మీరు తక్షణము ఒక డైరెక్షన్ ఇస్తే బాగుంటుంది సార్. రెండోది, డ్రింకింగ్ వాటర్ ఇటీవల కాలంలో నా నియోజకవర్గంలో చాలా ట్రాన్స్పోర్టేషన్ చేశాం. వాటికి బిల్స్ అనేవి ఇంకా రాలేదు.
జేసీ గారు
దీనివల్ల తోలినటువంటి ట్రాన్స్పోర్టర్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. భవిష్యత్తులో ఎప్పుడన్నా సమస్య వస్తే మళ్ళీ తోలేదానికి కూడా జనాలు దొరకరు సార్. అదొకటి సమస్య సార్. మన ఇన్ఛార్జ్ మంత్రివర్యుల గారికి, మా జిల్లా మంత్రివర్యుల గారికి, కలెక్టర్ గారికి, ఎంపీ గారికి, శాసనసభ్యుల గారికి, వచ్చిన అధికారులకు అందరికీ నమస్కారం సార్.
పోయినా. Just point by point.
ముఖ్యంగా నిన్న వచ్చినటువంటి మొంథా తుఫాన్ పుణ్యాన మా నియోజకవర్గంలో రైతులైతే చాలా తీవ్రంగా నష్టపోయారు సార్. కాటను ఇవన్నీ కూడా మొన్న మీరు వచ్చారు, మీ దృష్టికి తీసుకొచ్చాం. రెండవది, ఆ రోజు ప్రధానంగా మనం డిస్కస్ చేసుకునే విషయం ఏంటంటే పొగాకు రైతులు సార్. ఈ పొగాకు రైతులకు వచ్చినటువంటి నష్టాన్ని మనం ఏం చెప్పామంటే మీకు పొగాకు బోర్డు వాళ్ళు చూసుకుంటారని చెప్పి చెప్పాం సార్. పొగాకు బోర్డు వాళ్ళు కాడిపోతే అది మాకు సంబంధం లేదు, అది మీరే చూసుకోవాలని చెప్పి మాట్లాడుతున్నారు సార్. దీనివల్ల రైతులందరూ కూడా తలలు పట్టుకొని కూర్చున్నారు సార్. పొగాకు రైతులు పొగాకు బోర్డు కాడికి పోవాలన్నా లేదంటే ఆ ఎన్యూమరేషన్ మనం రాపించుకోవాలన్నా అనేది ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు సార్. దాన్ని పొగాకు రైతులకు న్యాయం జరిగే విధంగా సరైన డైరెక్షన్ ఇస్తే బాగుంటుంది అనేది ఒకటి సార్.
టొబాకో బోర్డు చూడాలి. టొబాకో బోర్డు,
మరి ఆ టొబాకో బోర్డు ఆ రకంగా మాట్లాడకూడదు కదా రైతు పోయినప్పుడు.
టొబాకో బోర్డే చూడాలి.
డిపార్ట్మెంట్ సంబంధం లేదు.
అది టొబాకో బోర్డుకి మీరు ఒక స్పష్టమైనటువంటి డైరెక్షన్ ఇస్తే ఆ నష్టపరిహారం అనేది అంచనాలు వేయటం జరుగుతుంది సార్. ఈ మొంథా తుఫాన్ వల్ల ఇటీవల నా నియోజకవర్గంలో బోర్లు అయితే రీఛార్జ్ అయినాయి సార్. ఈ రీఛార్జ్ అయిన బోర్లని మనము కరెక్ట్గా ప్రాపర్గా రిపేర్ చేసుకొని పెట్టుకోగలిగితే నెక్స్ట్ ట్రాన్స్పోర్టేషన్ సమస్య అనేది ఉండదు. దాన్ని రిపేర్స్ కోసం ఇప్పుడు ఏదైతే పంచాయతీ సర్పంచుల దగ్గర గ్రాంట్లు ఉన్నాయో ఆ గ్రాంట్లనైనా సరే వాడైనా సరే ఇమ్మీడియట్గా ఆ యొక్క బోర్లు రిపేర్ చేయించగలిగితే అన్ని గ్రామాలకు వాటర్ సఫిషియెంట్గా అందుతుందనేది ఉంది సార్. పోతే రెవెన్యూ పరంగా సార్, జీరో ఖాతాలు పోతే ఇతరులు అనే సమస్యలు నా నియోజకవర్గంలో కొన్ని వేలు ఉన్నాయి సార్. ఇవి తీరకుండా ఇబ్బంది పడతా ఉన్నాం. దీని మీద కూడా ఒక త్వరగా ఒక డైరెక్షన్ ఇస్తే మీరు ఎంఆర్ఓస్కి ఆర్డిఓస్కి ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇస్తే దాన్ని చేసుకుంటున్నాము. ఎందుకంటే తిరిగి తిరిగి మాకు పని చేయట్లేదు అని పని చేసినా కూడా చేయట్లేదు అనేటువంటి అపవాదు రెవెన్యూ డిపార్ట్మెంట్ మోస్తున్నారు సార్. అంటే వాళ్ళకేం తెలియదు పూర్తి సబ్జెక్ట్. జీరో ఖాతాలు ఇతరులు అనేవి మరి ఎందుకు ఆపిండ్రో మాకు తెలియదు, మీకు తెలియదు, వాళ్ళకు తెలియదు,
నీకు తెలుసు.
నాకు తెలియదు. కాబట్టి దాని త్వరగా దాని మీద ఒక డైరెక్షన్ అనేది ఇస్తే ఆ సమస్య అనేది తీరుతుంది సార్. ఇవి ప్రధానంగా నా నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు. వీటిని పరిష్కరించమని చెప్పి మిమ్మల్ని కోరుతాను.